ఆ క్యాచ్మెంట్ ఏరియా ఉన్నటువంటి తుంగభద్ర ఏరియా అంతా కూడా కర్ణాటకలో కలిసిపోయింది. ఆ రోజు అనేక కుట్రల కుతంత్రాలతో రాయలసీమ భాషా ప్రయుక్త రాష్ట్రాల వల్ల అనేక రకాల నష్టపోతుంది రాయలసీమనే, అనేక రాష్ట్రాలు కష్టపడుతుంది రాయలసీమనే. మా ప్రాంతంలోని ప్రజలు, మా సంపద పోయింది, మా ఖనిజ సంపద పోయింది, మానవ సంపద పోయింది, భాష పోయింది, మా తెలుగు సంస్కృతి పోయింది. అరే మాకుండే జల వనరులన్నీ కూడా పక్కన అటువైపు వెళ్ళిపోయినాయి. ఈ రోజు మాకు అటువైపు కంకి పడిపోయింది, ఈ వైపు సొప్ప పడిపోయింది. ఈ రోజు మా రాయలసీమ పరిస్థితి ప్రకృతి వల్ల కాదు, ఈ రోజు క్షామము, ఈ రోజు యొక్క కరువు కాటకాలకి పాలకుల యొక్క నిర్లక్ష్యము వల్లే రాయలసీమ దుస్థితికి వచ్చేసింది. ఇప్పుడైనా అది చెప్తున్నాం, అందరికీ కూడా మనం చేసేద్దామంటే నీళ్ళ పని ప్రతి నీటి చుక్కని కూడా పొదుపు చేసుకోవాల్సిందే. ఏకా తెలంగాణలో కావచ్చు, ఇక రాయలసీమలో కావచ్చు, లేకపోతే కోస్తాలో కావచ్చు, నీటి వచ్చిన ప్రతి నీటి బిందువును కూడా అదొకటి ఏం చేస్తున్నారు? అరే నీళ్లు కొట్టుకొని పోతున్నాయా? ఉండే డ్యాముల్ని మీరు నిర్వహణ లేదు. అన్నమయ్య డ్యాము నిష్కారణంగా పోయింది. అది ప్రకృతి వల్ల కాదు, మానవుల యొక్క తప్పిదమే. మెయింటెనెన్స్ కూడా నిధులు కేటాయించకపోతే ఆ డ్యాములు ఎట్లా ఉంటాయి, ఆ గేట్లు ఎట్లా నిలబడతాయి? చనిపోయిన రా, చంపేసినారు రా మీరు. మీరు అన్నమయ్య ప్రజలని మీరు ఆ ప్రాంతంలో నడిదోటి ఉంటుంది స్వయంగా చూసొచ్చిన వాడిని నేను. కాబట్టి రాజకీయ పార్టీలారా మీరు మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఏ పార్టీ అయినా సరే, మేము ఏ పార్టీకి తొత్తు కాదు, ఏ పార్టీకి అనుకూలం కాదు, వ్యతిరేకులు కూడా కాదు. మనవి చేస్తున్నాం, ప్రజల యొక్క కష్టాలు కన్నీళ్లు చూసిన వాళ్ళం కాబట్టి మేము మాట్లాడుతున్నాం. కాబట్టి ఒక సామాజిక కార్యకర్తగా మిమ్మల్ని నేను ప్రశ్నించాలనుకుంటున్నాం. అదేవిధంగా సో పౌర సమాజం నుంచి జనాన్ని చైతన్యం కోసమే మేము ఈ యొక్క ఛానల్స్ మేము ముందుకు పెడుతున్నాం. కాబట్టి రాయలసీమ బతకాలంటే నీళ్ళని పునఃపంపిణీ చేయాల్సిందే. రాయలసీమకు రావాల్సిన ఆరు వందల అరవై టీమ్స్ నీళ్ళని ఇవ్వాల్సిందే. నికర జలాలు సెవెంటీ ఫైవ్ డిపెండబుల్తో అవి ఇంకా సిక్స్టీ ఫైవ్ డిపెండబుల్ ఇంకా పెరుగుతాయి. కాబట్టి అదే నీళ్లు లేక వర్షపాతం తక్కువ చోట భూగర్భం లేక అల్లాడుతున్నటువంటి ప్రాంతాలను నీళ్లు ఎక్కువకుండా ఒక ప్రాంతాన్ని తీసుకుపోయి మూడు బాగా వర్షపాతం ఉండి భూగర్భ జలాలు దండి కూడా చోటకి నదీ జలాలు మళ్లించుకొని మూడు పంటలు పెడతామనుకుంటే ఏం న్యాయమురా? ఏం మనుషులండి రా మీరు? అరే ఆధునిక ఆది మానవుడు కాలంలో కూడా అది లేదే. ఆధునిక ఆది మానవుడు కూడా చచ్చిపోతే మనిషిని పండబెట్టి అతనితో పాటు గింజలు పెట్టి ముంతలో నీళ్లు పెట్టి సాగనంపుతారు ఆది మానవుడు కూడా. రే ఆధునిక మానవులు ఆది మానవుడు మీరు ఆలోచన చేసుకోండి. అందరూ బతుకుదాం, అందరూ బతుకుదాం, అందరూ జీవిస్తాం. మేము ఏ ప్రాంతం యొక్క కోస్తా యొక్క నీళ్లు కానీ తెలంగాణ యొక్క నీళ్లు కానీ మేము అడగడం లేదు. యాక్చువల్గా నిజమే, పునఃపంపిణీ జరిగితే తెలంగాణకు కాదు నీళ్లు ఇవ్వాల్సింది, రాయలసీమకు నీళ్లు ఇవ్వాల్సింది. అది ఎందుకంటే తెలంగాణకి కోస్తాకి గోదావరి ఉంది, ఆ గోదావరి తీరు మళ్లించుకోండి.
కేంద్ర ప్రభుత్వాన్ని అడగండి, నిధులు అడగండి, నేను ఎత్తిపోత పోసుకోవాలా అడగండి. అది కాకుండా నిష్కారణంగా ఏమి లేని ప్రాంతాలు నీళ్ళు ఎత్తుకొని పోయి ఈ ప్రాంతాన్ని ఎడారిగా చేసేందుకు మీకేం హక్కు ఉందని చెప్పేసి నేను మనవి చేసుకుంటూ రాయలసీమలో ఉండే ప్రతి బిడ్డని, ప్రతి ఓటర్ని మనం చేసేదామంటే మనం ఇవన్నీ పక్కన పెడదాం. మన దగ్గర చాలా ఎస్ఎంఆలు ఉండొచ్చు, గొడవలు ఉండొచ్చు, అనేక రాజకీయ పార్టీలు ఉండొచ్చు. మనమంతా రెండు కోట్ల మంది రాయలసీమ ప్రజలంతా కూడా ఏకం కావాల్సిందే. నీటికే ఓటేద్దాం, ఏ లేదో నీళ్ళకే మాకు కాదు, ఏ పార్టీలే కూర్చో మాకు నీళ్ళు ఎట్లా ఇస్తావో చెప్పు, ఉత్త కబుర్లు చెప్పొద్దు, ఎట్లా తెస్తావో చెప్పు, ఎప్పట్లో పూర్తి చేస్తావో చెప్పు అని రాజకీయ పార్టీలను నిలదీయాల్సిన అవసరము, సమయము, సందర్భము ఈ రోజు వచ్చిందని చేసి మనం చేసుకుంటూ మనం నీళ్ళు మనకు రావాల్సిందే చెప్పేసి మనం చేసుకుంటూ పునఃపంపిణీ నదీ జలాలు పునఃపంపిణీ చేస్తే రాయలసీమకే నీళ్లు ఇవ్వాలని చేసి చేస్తూ తెలంగాణ మిత్రులకి గోదావరి నుండి తెచ్చుకోమని మనవి చేసుకుంటూ మరి మేము ఎవరితో తెలంగాణ మా గొడవ లేదు, తెలంగాణ మా సోదర సంఘం, మా సోదర ప్రాంతము. మేము తెలంగాణ కోసం రాయలసీమలో ప్రతి ఒక్కరూ తెలంగాణ కావాలని మేము ఎలుగెత్తు చాటినాం. అక్కడికి వచ్చి మా కవులు, కళాకారులు ఏ మిసాలు చెప్పి తొడలు కొట్టి తెలంగాణకు సపోర్ట్ చేసినాం. అంతేకాదు మేము ఆ రోజు తెలంగాణ విడిపోయి ముందే నీళ్ళ కోసము పంచుకుందాం రాండ్రా అని తెలంగాణ పిలిచినాం. మా అనంతపురం నుంచి చాలా మంది రచనలు మా అందరు అన్ని రాజకీయ పార్టీలతో బషీర్ బాగ్ లో కూడా ఏర్పాటు చేశాం. అది కూడా మీకు ఫోటోలు మేము పెడతాం. అయ్యా నీళ్లు పంచుకున్నాక విడిపోతామని చెప్పి తెలంగాణ పెద్ద పెద్దవాళ్ళకి నాయకులకి కూడా మేము మనవి చేసినాం. అదరాభద్రంగా ఆ రోజు ఎత్తుకొని పోయి మీకు తీసుకొని పోయి ఈ రోజు నీళ్ళు మాకే కావాలంటే ఫిఫ్టీ పర్సెంట్ కావాలంటే ఇది ఎట్లా న్యాయం అవుతుంది? మీరు ఆలోచించాలా తెలంగాణ మిత్రులు. మీకు రైన్ఫాల్ ఎక్కువ ఉంది, గ్రౌండ్ వాటర్ ఎక్కువ ఉంది, ఆంధ్రతో మా మా రాయలసీమతో పోల్చుకుంటే ఆంధ్రతో పోల్చుకుంటే మీకు తక్కువ ఉండొచ్చు, కానీ రాయలసీమతో పోల్చుకుంటే ఎక్కువ ఉండొచ్చు. క్యాచ్మెంట్ ఏరియాలో మీ క్యాచ్మెంట్ ఏరియాలో మీకు ఇచ్చిన రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీల కంటే ఎక్కువ ఏం రావే. ఆలోచించండి, మేము ఎట్లా బతకాలా, మాకు ఏదో మార్గం చెప్పండి కనీసం. తెలంగాణలో మేధావులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, మానవతావాదులు ఉన్నారు, అంతర్జాతీయ హక్కుల కోసం పోరాడే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. మా రాయలసీమకు ప్రత్యామ్నాయం మేము చెప్పండి. మీకు మేము ప్రత్యామ్నాయం చూపిస్తున్నాం. మీకు గోదావరి ఉంది, మీకు రైన్ఫాల్ ఎక్కువ ఉంది, చెరువులు కుంటలు మరింత భద్రపరచుకోండి, ప్రతి నీటి బిందువును మీరు కాపాడుకోండి అని మనం చేస్తున్నాం. కాబట్టి మనం రాయలసీమలో ప్రతి బిడ్డ కూడా నీళ్ళ కోసం నినాదించు, లేకపోతే బెంగళూరు కాదు ఇంకా నరకం అనుభవిస్తాం మనము మనం అని చెప్పేసి మనవి చేసుకుంటూ ప్రతి ఒక్క రాయలసీమ బిడ్డ కూడా చైతన్యం కావాలా, జల జల భేరిని మోగించాలని చెప్పేసి ప్రతి ఒక్కరు మన సౌన్యంగా మనం చేసుకుంటూ జై రాయలసీమ, జై జై రాయలసీమ.
ఇరవై రెండు ఇరవై నిమిషాలు వచ్చింది సార్.
ఇరవై.
ఇరవై నిమిషాలు పైనే రెండు రెండు నిమిషాలు వచ్చింది. సూపర్. లో.